రేపు మార్గశిర శనివారం రోజున మర్చిపోకుండా పచ్చకర్పూరంతో ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అలానే కాకుండా ఏంటంటే గనక వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఎందుకంటేనండి పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఏంటంటే గనక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంట్లో ఏంటంటే గనక దీపారాధన చేసుకోండి. పిండి దీపం చేస్తే చాలా మంచిదండి. మనం ఏంటంటే గనక నార్మల్గా వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపం పిండి దీపం కదా. పిండి దీపాన్ని ఏంటంటే గనక మీ కోరికలు తీరటానికి ఈ విధంగా వెలిగించండి. చాలా మంది కూడా ఏంటంటే గనక అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిండి దీపం చేస్తారు కదా. మీరేంటంటే గనక బియ్య పిండిని తీసుకుని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా చందనం పౌడర్ వేసి ఆ తర్వాత ఏంటంటే గనక దాంట్లో నీళ్లను పోసి ముద్దలాగా చేసేసి చక్కగా ప్రమిదను చేసేసి తమలపాకు పైన ఈ పిండి ప్రమిదను పెట్టి దానిపైన గోవిందనామాన్ని వేయండి. వేసేసి ఏంటంటే గనక దీపారాధన చేయండి. దీపం వెలిగించిన తర్వాత ఏంటంటే గనక మీరు ఇలా అంటే దీపం వెలిగించటం, స్వామివారిని నిష్ట నియమాలతో పూజించటం ఇదంతా కూడా చేసిన తర్వాత చివరిగా పచ్చకర్పూరం.